గురుగారు, సౌర కాలమానం ప్రకారం మనం జరుపుకునేటువంటి పెద్ద పండుగ సంక్రాంతి. వైజ్ఞానిక శాస్త్రరీత్యా, జ్యోతిష్య శాస్త్రరీత్యా ఈ సంక్రాంతి పండుగ యొక్క వైభవం గురించి తెలియజేస్తారా?
సంక్రాంతి మనకి మీరన్నట్లుగా సౌరమానం ప్రకారము మన తెలుగిళ్లల్లో, తెలుగువారి లోగిళ్లల్లో పెద్ద పండుగగా పిలుచుకునేటువంటిది. ఎందుకంటే సంక్రాంతి అంటే భోగి, సంక్రాంతి, కనుము, కనుమ కాదు కనుము, ఈ మూడు పండుగలు కలిస్తే సంక్రాంతి పండగ కింద మనం పెద్ద పండుగ, ఈ 3 రోజుల పండుగ కింద మనం పిలుచుకుంటూ ఉంటాం. ఏంటండి ఈ సంక్రాంతి యొక్క గొప్పతనం? సంక్రాంతి అనేటువంటిది ప్రధానంగా పితృదేవతలకి సంబంధించినటువంటి పండగ. సంప్రదాయం ప్రకారం గనక ఆలోచిస్తే పితృదేవతలకి చేసేటువంటి ఆరాధన ప్రధానంగా ఈ సంక్రాంతిలో ఆంతర్యంగా ఉంది. ఇది లోపల. బాహిరంగా బయటికి కనుక మనం గమనిస్తే క్రాంతి, సంక్రాంతి. క్రాంతి అంటే ఒకదాని నుంచి ఇంకొక వైపుకు నడక, క్రాంతి అంటే మార్పు. సూర్యుడు ఒక అయనం నుంచి ఇంకొక అయనానికి ప్రయాణం చేసేటువంటి రోజు. అప్పటిదాకా దక్షిణాయనంలో ప్రయాణం చేసినటువంటి సూర్య భగవానుడు ఈ రోజు నుంచి ఉత్తరాభిముఖంగా ప్రయాణం చేస్తాడు. అయనము అంటే మార్గం. ఉత్తరాయణం ఈ రోజు నుంచి మనకి ప్రవేశిస్తుంది. దక్షిణాయనం చక్కగా పూజలు చేసుకునేటువంటి పుణ్యప్రదమైనటువంటి కాలమైతే, ఉత్తరాయణం చక్కగా మోక్షాన్ని అనుగ్రహించేటువంటి దివ్యమైనటువంటి శుభదాయకమైనటువంటి కాలం. మనందరికీ తెలుసు, భీష్మాచార్యుల వారు ఈ ఉత్తరాయణం కోసమే వేచి చూసి అప్పుడు తన యొక్క ప్రాణాన్ని బయటికి పంపించి వేశారు అని చెప్పి పెద్దవాళ్ళు చెప్తారు. ఉత్తరాయణ పుణ్యకాలం అంత పవిత్రమైనటువంటిది. కాబట్టి కాలగతిలో ఉత్తరాయణము అంటే విశేషమైనటువంటి శుభదాయకమైనటువంటి కాలం. అందువల్ల దీన్ని సంక్రాంతి పండక్కి ఆ మొదటి రోజుకి అంత చక్కటి విలువ మన వాళ్ళు ఇస్తారు. ఇక సంక్రాంతి పండగలో ఇంకా ప్రధానమైనటువంటిది ఏంటంటే, అప్పటిదాకా మన తెలుగువారి యొక్క ఇంటి ముంగిళ్ళ యందు రానటువంటి హరిదాసులు, గంగిరెద్దులు, రంగవల్లులు, అంటే మనం ఏవైతే క్రమక్రమంగా మర్చిపోతున్నామో ఆ సంప్రదాయాలన్నింటినీ కూడా మళ్ళా పునరుత్తేజితం చేసి, ఒరే భడవా, నువ్వు తెలుగువాడివిరా, నీ తెలుగు సంప్రదాయం ఇదిరా, ఈ ఇంటి ముందు ముగ్గు ఇదిరా, ఆ వచ్చేటువంటి వాడు హరికి దాసుడురా, విష్ణుమూర్తి యొక్క సేవకుడురా, అదిగో ఆ గంగిరెద్దును చూడరా, శివుడి వాహనమైనటువంటి నందిరా, తన ప్రాముఖ్యత ఇదిరా, ఇంట్లో ఉన్నటువంటి బట్ట ఏదైనా నువ్వు వాడుకున్నటువంటిదో లేకపోతే వాడుకోనటువంటిదో తీసుకొచ్చి ఆ గంగిరెద్దు మీద కప్పరా, నీ పాపక్షయాన్ని చేసుకోరా. ఇట్లా మన సంప్రదాయపు విలువల్ని నేర్పుతూ మన అందరికీ కూడా శుభకారకమైనటువంటిది సంక్రాంతి. ఎక్కడెక్కడి వాళ్ళు కొత్తగా పెళ్ళైనటువంటి అల్లుళ్ళు వీళ్ళందరూ కూడా ఇంటికి వచ్చి చక్కగా మురిపెంతోటి ఉండేటువంటి పండగ సంక్రాంతి పండగ. ఇటు ఇహలోక దేవతలని, అటు పరలోక దేవతల్ని, ఇటు పిండి వంటలతోటి, ఇటు చక్కగా మనసారా మాటల కబుర్లతోటి, మాటల విందులతోటి పరవశింపచేసేటువంటి పౌష్యలక్ష్మి. దీనికి ఇంకో పేరు పెట్టారమ్మా, పుష్యమాసము యొక్క లక్ష్మీదేవి, పుష్యమాసము యొక్క శోభ సంక్రాంతి. అటువంటి సంక్రాంతి పరమ పవిత్రమైన ఉత్తేజాన్నిచ్చే సంక్రాంతి అందరికీ శుభాన్ని చేకూర్చాలని చెప్పి మనందరం కోరుకుందాం.